నిజమే. నా చిన్నప్పటి నుంచి కూడా మీరు యాక్ట్ చేస్తున్నారు. నా చి- ఆ- ఆ- అదే అదే చెప్పబోతున్నా.
ఇలాగే ఉన్నాం కదా, అదే ఇలాగే ఉన్నాను.
మీరు నా చిన్నప్పటి నుంచి కూడా అదే ఆ అదే కట్అవుట్తో మీరు అదే స్టైల్తో ఉన్నారు. ఎలా సార్, ఎలా మెయింటైన్ చేస్తున్నారు అసలు అలా?
మెయింటైన్ చేయడం ఆ సినిమా మనం ఫీల్డ్లో ఉంటే మస్ట్ మెయింటైన్ చేయాల్సిందే, అది హీరో అయినా విలన్ అయినా.
అంతేనా? ఆ!
బట్ నాకు మొదటి నుంచి కొంచెం ఫిట్నెస్ ఫ్రీక్ ఆ దీనిలో ఉంటాను నేను. నాకు సైక్లింగ్ ఎక్కువ.
హ్మ్.
నేను ఇక్కడంతా సైకిల్లో తిరుగుతున్నా. సైకిల్ నాకు మంచి ఒక ఇది ఎక్సర్సైజ్.
వావ్! ఎన్ని సంవత్సరాలు సార్ అసలు మీరు ఇండస్ట్రీకొచ్చి?
దాదాపు థర్టీ ఇయర్స్ అయిపోతుంది.
థర్టీ థర్టీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది సార్. వావ్! Super sir.
ఎందుకంటే నా మొదట నేను స్టార్ట్ చేసింది తమిళనాడులో బిగినింగే.
ఆహా! ఆహాహా!
నన్ను యాక్టర్ని చేసింది విజయ్ దళపతి హీరో ఉన్నాడు కదా, తమిళ హీరో, వాళ్ళ నాన్న.
వావ్!
ఒక హీరోని కలవడానికి వెళ్తే, అంటే చూడాలని వెళ్ళాను, కలవడానికి కాదు చూడడం.
హ్మ్.
విజయకాంత్ గారు అని ఆయన కలవడానికి వెళ్ళాను. ఆయన ఒకసారి చూడాలి అని ఒక దీని మీద వెళ్ళాను. ఆయన చూడడం అక్కడే నాకు ఆ డైరెక్టర్ నన్ను చూడడం, నువ్వు సినిమాల్లో ఎందుకు నటించకూడదు, బాగున్నావు అని చెప్పేసి ఆయన నాకు ఫస్ట్ సినిమా ఇది ఇచ్చేశారు.
హ్మ్.
ఆయన దాంట్లో మూడు సినిమాలు చేశాను కంటిన్యూగా.
Okay sir.
ఇంకా అక్కడి నుంచి
ఒకసారి మీ కుటుంబ నేపథ్యం ఒకసారి చూద్దాం సార్. ఎందుకంటే మధుసూదన్ గారంటే మీకు ఆహ్, మన ఆన్ స్క్రీన్ మీద చూడడమే తప్ప పర్సనల్‌గా కూడా ఎవరికీ తెలీదు. తెలీదంటే ఎవరు కూడా మీ దగ్గరికి ఇంటర్వ్యూకి రాలేదనుకుంటా.
అంటే
చాలా మందికి ఏంటంటే మీరు బిజీ షెడ్యూల్‌లో ఉంటారు జనరల్‌గా.
జేమ్స్,
ఎందుకంటే దగ్గ దగ్గర దగ్గర
నన్ను మోస్ట్లీ తెలుగు వాళ్ళు వచ్చేసి చక్రవాకం జేమ్స్గా చూస్తారు ఎక్కువ.
అవును. సీరియల్స్‌లో గాని, వీటిలో గాని మీకు మంచి ఇదుంది. ఒకసారి మీ కుటుంబ నేపథ్యం గురించి చూద్దాం సార్.
కుటుంబం నేపథ్యం అడగండి, పిల్లలు, వైఫ్, పెళ్ళ పెళ్ళాం పిల్లలతో ఉన్నాడు.
<laughs>
మీ మీకు అందరికీ తెలిసిన వాడే మా మా వైఫ్ sruthi, sruthi గారు.
ఎందుకంటే మీతో పాటు ఆ! sruthi గారు. ఆ! Okay sir. ఇప్పుడు మీ ఫాదర్ గాని, మదర్ గాని ఎలా మీ చిన్నప్పటి నుంచి ఎలా ఉండేది?
లేదు, నా అంటే మామూలు నార్మల్ ఒక ఫ్యామిలీ అంతే.
హ్మ్.
ఎవరికి ఈ వీటితో సంబంధమే లేదు.
హ్మ్.
నేను పుట్టి పెరిగిందంతా అటు బార్డర్ రాయ కర్ణాటక అటు.
ఈ హ్మ్. అంటే మీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఎక్కడైనా ఇండస్ట్రీకి సంబంధించి గాని ఎవరైనా ఉండడం?
ఎవరు ఎవరు లేరు.
ఫస్ట్ మీరే అయితే మీ ఫ్యామిలీ నుంచి.
ఫస్ట్ నేనే.
హ్మ్. ఎలా సార్ sruthi గారు ఎలా పరిచయం మీకు? ఫస్ట్ ఎలా కలిసారు మీరు ఫస్ట్?
మేము కలవడం ఏముంది, ఫస్ట్ మేము ఒక సీరియల్ చేసాము ఋతురాగాలు. ఆ ఋతురాగాల్లో తను నాకు అప్పు అంటే తను చేసింది, మళ్ళా బెంగళూరు పద్మ గారు.
హ్మ్.
సో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఆ సీరియల్లో, అలా అక్కడ పరిచయం.
హుహుహు. అప్పటినుంచి మీ జర్నీ స్టార్ట్ అయిందన్న.
అప్పటి నుంచి లేదు, మళ్ళీ తర్వాత ఒక ఏడేళ్ళ గ్యాప్ వచ్చింది. తర్వాత మేము మాకు తెలియదు ఎవరికెవరు అనేది కూడా.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ చక్రవాకం నెల ఆ టైంలో పరిచయం.
Super sir. Super. ఈ మీరు దగ్గర దగ్గర ఎన్ని సీరియల్స్ వరకు చేశారు సార్?
నేను మూడు సీరియల్స్ చేశాను అంతే.
హ్మ్. అవి కూడా పెద్ద సీరియల్సే. చాలా
ఋతురాగాలు, చక్రవాకం, మొగలిరేకులు, శ్రావణ సమీరాలు వాళ్ళదే స్టార్ట్ చేసి ఇంకా అక్కడి నుంచి మూవ్ అయిపోయాను.
అవును. ఆ సంబంధం
మళ్ళీ అప్పటికి సినిమా బిజీ బిజీ అయిపోయింది, ఇంకా అటు వెళ్ళిపోయాను.
హ్మ్. అదే సార్.
మంజులానాయుడు గారు వీటన్నిటికీ ఒక విధంగా అక్కడ చంద్రశేఖర్ గారు నన్ను ప్రోత్సహిస్తే ఇక్కడ మంజులానాయుడు గారు శ్రీకాంత్ ప్రొడక్షన్.
ఆ! సరే ఇప్పుడు ఓ ఇప్పుడొచ్చేటప్పటికి మనం పాయింట్‌లోకెళ్ళిపోదాం. వస్తున్న సినిమా 'naa samiranga'. మీరు 'నా సామిరంగ'లో ఉన్నారు. అదేవిధంగా 'గుంటూరు కారంలో' కూడా ఉన్నారు.
గుంటూరు కారంలో కూడా ఉన్నాను.
ఈ రెండు సినిమాలు కూడా ఇప్పుడు మీరు న్యాయం చేసి చెప్పాలి మాకిప్పుడు. <laughs> ఎందుకంటే సంక్రాంతికి రెండు కూడా పోటాపోటీగా వస్తున్న సినిమాలవి.
<laughs>
ఇటు చూసుకుంటే నాగార్జున గారు, ఇటు చూసుకుంటే mahesh babu గారున్నారు. హ్మ్.
రెండు జోన్ వేరే డిఫరెంట్గా ఉంటుంది.
ఆ! వేరే వేరే జోన్‌లో అయినా గాని పోటాపోటీగా ఇద్దరు పెద్ద హీరోలతో మీరు ఈరోజు సంక్రాంతికి వస్తున్నారు. ఫస్టు ఆహ్, నా సారమ 'naa samiranga' చూసుకుందాం. అందులో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? ఆ సినిమా ఎలా ఉండబోతుంది?
సంక్రాంతి సంబరాలు చేసుకుంటారంటారు కదా, డెఫినెట్గా ఈ సినిమా
హ్మ్.
సంబరాలు చేసుకునేదే ఆ విధంగా ఉంటుంది.
హ్మ్.
సంక్రాంతి పండగ తీసుకుని వచ్చేదే ఈ ఈ సినిమా అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే చి చిన్న పెద్ద అందరు ప్రతి ఒక్కరు చూడ చూడదగిన మూవీ.
హ్మ్. ఎందు ఎందుకని సార్? హ్మ్.
అంటే మనము ఇప్పుడు సిటీలో ఉంటూ మనం కొన్ని మిస్ అవుతూ ఉంటాం. ఇప్పుడు సంక్రాంతి అంటే పల్లెటూరుకి వెళ్ళాలి, దాన్ని దీనిలో కళ్ళ కట్టినట్టు చూపించారు.
హ్మ్.
మనం మిస్ అవుతున్నవి మనం మళ్ళీ నెమరేసుకుంటాం.
అవును.
ఇలా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇదే ఈ సినిమా అసలు నాకు తెలిసి ఈస్ట్ వెస్ట్ ఆ బెల్ట్ వెళ్ళింది అనుకోండి తుక్కురే కొడుతుంది, అంత బాగుంది.
హ్మ్. డైరెక్టర్ గారి గురించి.
Director lovely lovely పర్సన్.
హ్మ్.
ఎప్పుడు తను ఒక నేను కొత్త డైరెక్టర్, డెబ్యూ డైరెక్టర్ అని ఎప్పుడు అసలు ఆ ఇది చూచు ఆ ఇదే లేదు అసలు. ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్తో వర్క్ చేసినట్టుంది, అంత బాగా చేశారు.
హ్మ్. డైరెక్టర్ గారు ఫస్ట్ సినిమానా?
ఎందుకంటే చూడు, కొత్త డైరెక్టర్కి the time takes ఎక్కువ ఉంటుంది మనకు, లాట్ ఆఫ్ టైం ఇది.
ఆ! అవును. అవును.
కానీ ఈ సినిమా సెప్టెంబర్లో స్టార్ట్ అయింది, సో మన సంక్రాంతికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఎంత ఒక ఇది దీనికి ఏంది
ఫోర్, ఫోర్, ఫైవ్ మంత్స్‌లో కంప్లీట్ చేసేసారు.
దీనిలో ఇంకోటి ఏంటంటే దీనికి అన్ని అలా కలిసి వచ్చాయి. ఒక సినిమా ఒక త్రీ ఏది ఎంతమంది, రాజ్ తరుణ్ ఉన్నాడు, నరేష్ ఉన్నాడు, మొత్తం పెద్ద తారాంగణమే ఉంది, మల్టీ స్టార్స్ ఉన్నారు.
హ్మ్. మల్టీ స్టార్స్ ఉన్నారు.
ఇంతమందిని పెట్టుకుని త్రీ మంత్స్లో సినిమా కంప్లీట్ చేసి సంక్రాంతికి వస్తున్నారంటే, ఎస్పెషల్లీ దీనికి ప్లస్ ఎక్కువ ప్లస్ పాయింట్ వచ్చేసి కీరవాణి గారి మ్యూజిక్, సాంగ్స్, చంద్రబా మన చంద్రబోస్ గారి లిరిక్స్ అద్దె అదిరిపోయిన మామూలు లేదు.
వావ్! లిరిక్స్. ఇంకా చూసుకుంటే నాగార్జున గారు.
ఆయన ఎవర్ గ్రీన్ హీరో మన్మధుడు.
<laughs>
అతని గురించి ఎంత అగ్రెసివ్‌గా చేశారంటే మా మాస్ ఇవి.
హ్మ్.
ఈ టైంలో కూడా అంత దీన్ని చేస్తున్నారంటే మాకే అనిపించింది. బా! అందుకే అతను మన్మధుడు ఆ మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా ఫైట్స్ కానీ అవి అసలు అలిసిపోతారు అట. ఆయన ఇంకా ఎనర్జీ వస్తుంది ఆయన సెట్లోకి వస్తే.
అవును సార్.
అంత బా అంత బాగా ఇది ఉంటుంది నాగార్జున గారితో.
హ్మ్. ఎందుకంటే డైరెక్టర్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఆయన దగ్గర దగ్గర చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా కాదు. పెద్ద పెద్ద ఆర్టిస్టులని హ్యాండిల్ చేయాలి.
హ్మ్.
సంక్రాంతికి రిలీజ్ చేయాలి. చాలా కష్టపడి ఉంటారు.
ఇంకొకటి దాదాపు ఇరవై ఐదు మంది డైరెక్టర్‌లను పరిచయం చేసిన ఇది
నా నాగార్జున గారికి.
నాగార్జున గారికి ఉంది. కొత్త వాళ్ళని అంతా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మన యాక్టివ్ ఎంకరేజ్ చేస్తారు బాగా. అది ఆయనలో ఉన్నది.
హ్మ్.
సో డెఫినెట్గా సంక్రాంతికి ఒక బ్లాక్ బస్టర్ అయింది. ఆయన దీనిలో ఖాతాలో పడిపోతుంది ఒకటి.
హ్మ్. naa samiranga వచ్చేస్తుందంటారు.
naa samiranga మ్యూజికల్ పరంగా కానీ, అటు స్టోరీ పరంగా కానీ, ఏదే కానీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా చేస్తే మాకు తెలిసిపోతుంది కొన్ని
అదే సార్.
జనాలు ఒక ఎంటర్టైన్ అవ్వాలా, ఆ ఇది ఉంటుంది. సెంటి అన్ని అన్నీ కలపోసిన ఒక మూవీ అది.
హ్మ్.
పండగకి ఎగ్జాక్ట్ కరెక్ట్ పండగ ఇది. పండ పండగ సినిమా అంటే అదే నాకు తెలిసి.
naa samiranga అంటారు. హ్మ్. అయితే ఇప్పుడు నాగార్జున గారికి మీకు సీన్స్ ఎట్లా ఉండేవి? సెట్.
నాగార్జున గారితో నాది ఒకే సీన్ ఉంటుంది.
హ్మ్.
అంటే మంచి సినిమాలో నాకు ఒక ఫైవ్ టు సిక్స్ సీన్స్ ఆయనతో ఒక ఇంట్రో, చిన్న ఒక ఇంట్రొడక్షన్ అటువంటి ఒక ఇది, అది బాగుంటుంది.
హుహుహు.
కానీ
హ్మ్. అంటే గతంలో ఇంతకుముందు కూడా మీరు నాగార్జునతో వర్క్ చేసిన ఎక్స్‌పీరియన్స్ ఎట్లా ఉంది?
నాగార్జున గారితో డాన్ చేశాను, హిట్.
ఆహా! ఎలా ఉంది సార్ మీ ఎక్స్‌పీరియన్స్ అంతా? ఇప్పుడు ఇండస్ట్రీలో ఆహ్, ఎలా ఉన్నది? తెలుగు ఇండస్ట్రీలోకొచ్చేటప్పటికి తమిళ్‌కి తర్వాత వెళ్ళడం.
అంటే ఇది ఇప్పుడు నాకు అదే నాకు పండగ ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైము ఇద్దరు పెద్ద హీరోలతో సంక్రాంతి సినిమాలో నేను కనిపిస్తున్నా.
<laughs> హ్మ్.
సో నేను కొంచెం ఏమంటే ఒక ఉత్సుకత అదంతా నాలో ఉంది.
ఆ!
చూద్దాం ఇక్కడి నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మారుతుందా ఏమన్నా, ఏమైనా తెలుగులో నాకు ఏమైనా అవకాశాలు ఎక్కువ వస్తాయా, లేదా మళ్ళీ నేను రౌండ్ అటు తిరగాల.
ఆతృత. హ్మ్. మళ్ళీ అన్నీ తిరగాలి. హ్మ్.
ఎందుకంటే నా వరకు నేను వచ్చింది నేను చేసుకెళ్తూ ఉంటాను.
అవును సార్.
ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది డైరెక్టర్స్ ఇది, నాకు నాతో నాకు దాంతో ఇది లేదు.
హ్మ్.
అందరితోనూ ర్యాపర్ నాది మంచిగానే ఉంటుంది. ఏమో కొంతమంది డైరెక్టర్స్కి ఇంత చిన్న క్యారెక్టర్ మధు నేను పెడదాంలే, ఏదైనా పెద్దది ఇద్దాము అనే థాట్ ఉండొచ్చు వాళ్ళకి.
చూద్దాం. అవును.
సో నేను ఎవరిని బ్లేమ్ చేయను ఈ విషయంలో.
హ్మ్.
సో వచ్చింది మన నాది, రాంది నాది కాదు.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.